ఆవు యొక్క శరీర భాగాల్లో కొలువుదీరిన దేవతల గురించి మనం తెలుసుకుందాం. ఆవు యొక్క శరీర భాగమైన ముఖం మధ్యలో శివుడు కొలువుదీరాడు. కుడి కన్ను భాగంలో అయితే సూర్యుడు, ఎడమ కన్ను భాగంలో అయితే చంద్రుడు కొలువుదీరాడు. ఆవు యొక్క ముక్కు యొక్క కుడివైపున భాగంలో అయితే కుమారస్వామి, ముక్కు యొక్క ఎడమవైపు భాగంలో అయితే గణేశుడు కొలువుదీరాడు. ఆవు యొక్క చెవుల భాగంలో అశ్వినీ దేవతలు, మెడపైన రాహువు, మెడ కింద కేతువు, అయితే మెడ భాగంలో అయితే బ్రహ్మదేవుడు కొలువుదీరాడు. ముందు కాళ్ళ పై భాగంలో అయితే సరస్వతి మరియు విష్ణుమూర్తి కొలువుదీరారు. ఆవు యొక్క ముంజేయి భాగంలో అయితే భైరవస్వామి కొలువుదీరాడు. పూర్వ మధ్యరేఖ భాగంలో అయితే హనుమంతుడు, వెనుక కాళ్ళ భాగంలో అయితే విశ్వామిత్రుడు కొలువుదీరాడు. ఆవు యొక్క పైకాలు భాగంలో నారదుడు, వశిష్ఠుడు కొలువుదీరాడు. ఆవు యొక్క పిరుదుల దిగువన భాగంలో అయితే గంగాదేవి కొలువుదీరింది. కింది భాగంలో అయితే లక్ష్మీదేవి, ఉదర భాగంలో అయితే భూమాత కొలువుదీరింది. ఆవు యొక్క తోక పై భాగంలో అయితే నాగరాజు కొలువుదీరాడు. ఆవు యొక్క కొమ్ముల భాగంలో అయితే ఇంద్రుడు కొలువుదీరాడు.